ప్రెస్ మీట్ పెట్టుకుంటూ, విలేకరుల సమావేశం పెట్టుకుంటూ తెలుగుదేశం వాళ్ళు అరాచకం చేస్తున్నారు, గవర్నమెంట్ వచ్చింది కదా అని చెప్పి అనవసరమైన వ్యాఖ్యలు చేస్తూ, పెద్దగా అనవసరమైన వ్యాఖ్యలు చేస్తూ మరి తెలుగుదేశం వాళ్ళని ద్రోహులుగా చిత్రీకరించడానికి ప్రయత్నించారు. కానీ ఈ నియోజకవర్గంలో మరి గత 5 సంవత్సరాల్లో కానివ్వండి, మొన్న ఎలక్షన్స్లో కానివ్వండి, ఎలక్షన్లు అయిపోయినా కానివ్వండి, ఎవరు ఎవరి మీద దాడులు చేశారు, ఎవరు అరాచకం చేశారు అని ఒకసారి తెలుసుకుంటే ఈ నియోజకవర్గ ప్రజలు మొత్తం చెప్తారు. ఉదాహరణకు దబ్బాకుపల్లిలో, వత్సవాయి మండలం దబ్బాకుపల్లిలో మరి పోలింగ్ బూతుల్లోకి లోనకి చొచ్చుకొచ్చి మరి పోలింగ్ ఓటర్ కాని వాళ్ళు, ఆ పోలింగ్ బూత్ సంబంధం లేని వాళ్ళు వచ్చి మరి ఈ విధంగా కొట్టి మరి తలకే గాయం పరిచారు. అలాగే తెలుగుదేశం దిమ్మలకి వైసీపీ రంగులేశారు, వాళ్ళ అక్షరాలు రాసి పెట్టారు. ఇంకా అలాగనే ఇంకో కుర్రోడిని కూడా ఈ విధంగా అన్ని గ్రామాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా పోలీస్ వ్యవస్థ మరి వత్సవాయిలో ఎంపీపీ జోలికి మేము ఎవరు వెళ్ళలేదు. కానీ పోలీసుల వ్యవస్థ వారి ఇంటి ముందు కాపలా పెట్టి ఎలాంటి సంఘటన జరగకపోయినా కొంత పోలీసు వ్యవస్థ కూడా పక్షపాతంగా వ్యవహరిస్తుంది. మరి ఎన్నింటినీ అప్పుడున్న పోలీసులు, అప్పుడున్న పోలీసు వ్యవస్థ వైసీపీ వాళ్ళు ఇచ్చే లంచాలకు లేకపోతే వాళ్ళు ఇచ్చే అవినీతికో అలవాటు పడి ఇప్పటికీ వాళ్ళ పైకి మాటల్లా. ఇదే పరిస్థితి జీవిత స్థాయిలో అన్ని గ్రామాల్లో వాళ్ళే దాడులు చేస్తూ వాళ్ళే అనవసరంగా మరి మా మీద బురద జల్లుతున్నారు టీడీపీ పార్టీ మీద. మా టీడీపీ పార్టీ ఎప్పుడైనా ఒక క్రమశిక్షణకి ఒక కట్టుబాట్లు కట్టుబడి ఉంటాం. కానీ వాళ్ళు అదే పని చేస్తే చట్టం తన పని తాను చేసుకుపోద్ది. చట్టానికి ఎవరు అతీతులం కాదు. కాబట్టి చట్టరీత్యా వైసీపీ దాడులు చేసే ముఠా నాయకులను కానివ్వండి, లేకపోతే రౌడీ మోకలను కానివ్వండి, అరికట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మీ అధికారులు వచ్చిన తర్వాత కూడా పోలీసులు వాళ్ళకెళ్ళే మాట్లాడుతున్నారా? మీకేం చేయరా?
వాళ్ళకెళ్ళే మాట్లాడుతున్నారు. కొంతమంది పోలీసులు, కొంతమంది అధికారులు ఇప్పటికీ మొన్న పిటిషన్ పెడితే, మొన్న ఒక అన్యాయం జరిగిందని చెప్పి పిటిషన్ పెడితే మనీ పిలవకుండా వాళ్ళని పిలవకుండా మనీ పిలుస్తున్నారు. ఇప్పటికీ ఇంకా మారలే, కొంతమంది మారలా వ్యవస్థలో.
దీన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు పోలీసు వ్యవస్థ ఎలా పోలీసు వ్యవస్థ ఎలా ఉందని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్తాం. తీసుకెళ్ళామంటే మనం ఇంక ప్రమాణ స్వీకారం అవ్వలేదు. మరి ఒకేసారి మనం అగ్రెసివ్ పోవడం అనేది, అగ్రెసివ్ అండి చట్టపరంగా పోవడానికి కూడా మనకి ఛాన్స్ రావాలి కదా.
ఇప్పుడు మీరు ఫోటోలు చూపెట్టి మొన్నటి అంతకుముందు జరిగింది.
మొన్న జరిగినాయి ఇవన్నీ. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కూడా అయింది ఈ కేసు. ఇది ప్రత్యక్ష సాక్ష్యం ఇప్పటికీ ఉన్నాయి. ఇవాళ తల మీద కాలేదు అబ్బాయి వాడి వెనకుండగా. ఈ దిమ్మలకి ఇప్పటికీ ఉన్నాయి ఇవి. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయింది ఇవి.
అందరికీ నమస్కారం. నిన్న మాజీ శాసనసభ్యులు సామినేని ఉదయభాను గారు మాట్లాడుతూ నియోజకవర్గంలో తెలుగుదేశం వారు దాడి చేస్తున్నారనటం చాలా హాస్యాస్పదం. మరి ఎన్నికల ముందు, ఎన్నికలు అయిన తర్వాత కూడా జగ్గయ్యపేట మండలంలో బండిపాలెం గ్రామంలో పొంగల్ అనే వ్యక్తి మీద కత్తితో దాడి చేసింది ఎవరు? గౌరవరంలో పెట్రోల్ బంకు యజమాని మీద దాడి చేసిన వారు ఎవరు? గౌరవరంలో గంగా నాగరాజు అనే వ్యక్తి మీద దాడి చేసి చెయ్యి విరగొట్టిన వాళ్ళు ఎవరు? మరి ఇలాంటి దాడులు ఎవరు ప్రోత్సహిస్తున్నారు? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇకనైనా ఈ దాడులు మానుకోకపోతే తగిన విధంగా మేము స్పందిస్తామని హెచ్చరిక చేస్తున్నాం. నియోజకవర్గంలో గతంలో ఎన్నో సందర్భాలుగా అనేక అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఎంతమందినో వత్సవాయి మండలంలో ఆళ్లూరుపాడులో మర్డర్ ఎందుకు జరిగింది? గతంలో వేదాద్రిలో అరాచకంగా భూక్యా భామిని అనే ఆమెను తీసుకొచ్చి అర్ధరాత్రి ప్రమాదానికి కారకులైన వాళ్ళు ఎవరు? ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. మీరు తవ్వితే తవ్వే కొద్దిగా మీ దాడులు, అవినీతి అంతా బయటకు వస్తుందని నేను హెచ్చరిక చేస్తున్నా. ఇకనైనా మీ అరాచకాల గ్రామాల్లో మానుకోమని మీ కార్యకర్తలకు చెప్పండి. లేదంటే దానికి ప్రతి స్పందిస్తామని తెలియజేస్తున్నాం. కానీ మా నాయకుడు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు అలాంటి వ్యక్తి కాదు, సౌమ్యుడు, ఏ అరాచకాలకి ప్రోత్సహించడు. అలాంటి వ్యక్తిని మీరు ఇంకా వేరే విధంగా మాట్లాడటం సరైన చర్య కాదని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటిని మీరు మానుకోవాలని కోరుకుంటున్నా.
ఓడిపోయి వారం రోజులు కాలేదు, ప్రతి దాడికి దాడి చేస్తామంటూ ఇది ప్రజాస్వామ్యానికి చాలా విరుద్ధమైన ప్రకటన. మరి ఉదయభాను గారు దాడులు చేస్తామనేది ఈ నియోజకవర్గ ప్రజలు హర్షించటం లేదు. మిగతా నియోజకవర్గాల్లో మా తప్పులు ఎక్కడ ఉన్నాయని వెతుక్కుంటుంటే ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఈ ఉదయభాను గారు మటుకి దాడులు చేస్తామంటాం కరెక్ట్ కాదు. నిన్న మొన్న ఎలక్షన్లు అయిన తర్వాత పెనుగంచిపూల మండలంలో ఎన్ని దాడులు జరిగినాయి అనేది ఒకసారి ఆయన ఇక్కడికి వచ్చే వాళ్ళ ఊరు నుండి వాళ్ళ నాయకులు చెప్పే మాటలు కాకుండా క్రింది స్థాయికి వెళ్ళి ఎవరు ఎవరు దాడి చేస్తారనేది తెలుసుకోవాలి. మొన్న ఈ మధ్య అనిగల్లపాడులో జరిగింది. సర్పంచి భర్త ఏకపక్షంగా ఒక కర్ర పట్టుకొని తెలుగుదేశం కార్యకర్తల్ని ఏ విధంగా కొట్టాడో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇంట్లో నుండి కర్ర తీసుకొని వచ్చి తెలుగుదేశం కార్యకర్తల్ని ఏ విధంగా కొడతారో ఈ వీడియోలో చూడండి. తర్వాత సర్పంచ్ గారు ఎస్టీ, వాళ్ళ మిస్సెస్ గారు వాళ్ళ భర్తను కొట్టిన తర్వాత ఏమొచ్చి ఎస్టీ ఎస్టీ యాక్టివ్ పెట్టింది. కరెక్ట్ కాదు జ్యోతి అక్క, మన ఎస్టీ ఎస్సీల హక్కుల్ని ఈ విధంగా కాలరాయడం తగదు. భర్త గారు తప్పులు చేయటం, మీరు వెళ్ళేమో ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టడం, ఇలాంటి మానుకోవాలి. ఈ విధంగా మళ్ళీ సొబ్బాయిగూడెంలో అనిల్ విజయోత్సవంలో సహజంగా ర్యాలీలు చేసుకుంటాం, అన్నీ చేస్తామండి. ర్యాలీ చేసుకుంటే సొబ్బాయిగూడెంలో దాడి చేశారు. ఈ విధంగా ఈ అబ్బాయిని, అనిల్ అనే అబ్బాయిని వివక్ష రహితంగా కొట్టారు. మళ్ళీ ఇంకోటి, పెనుగంచిపూలు కుర్రాడు ఆ రోజు విజయోత్సవం జరుపుకొని వెళ్తుంటే భీమవరం దగ్గర బండి మీద ఎన్టీఆర్ బొమ్మని గీకేదాకా కొట్టి చంపారు. ఎవరండి దాడులు చేసేది? కింది స్థాయి నాయకులు ఏది చెబితే అది ప్రెస్ మీట్లు పెట్టడం కాదు. ఉదయభాను గారు, మీ నాయకుల యొక్క అసలు ఆ నాయకులు ప్రెస్ మీట్లో కూర్చున్న నాయకుల యొక్క జీవితాలు, వాళ్ళ యొక్క వాళ్ళు ఏమేం చేస్తున్నారు కూడా చూసుకోవాలి ఒకసారి. పెనుగంచిపూరి పాలన ఏందండి? పెనుగంచిపూరిలో ఒక లైట్ పోయిన లైట్ వెలగట్లేదని చెప్పుకునే స్థితిలో ఉన్నారు ప్రజలు. ఆ ప్రజలు మాకు చెబితే మేము ఈవో గారితో మాట్లాడితే వాళ్ళు లైట్లు వేస్తారు. వాళ్ళండి చెప్పేది శ్రీరంగ నీతులు. తాతయ్య గారి గురించి తెలియదా నీకు? తాతయ్య గారు ఒకప్పుడు మీ పార్టీయే కదా, ఆయన గురించి తెలియదా? ఇప్పుడు అంత సౌమ్యుడు, ఆయన గురించి తెలుసుకోలేవా నువ్వు? వాళ్ళు ఏదో చెప్పారని నువ్వు ప్రజల్ని ఈ విధంగా తప్పుదారి పట్టడం కరెక్ట్ కాదు. ఈ తెలుగుదేశం కార్యకర్త కానుండి, నాయకులు కానుండి ఒకళ్ళని కొట్టడం కానీ ఒకళ్ళని తిట్టడం కానీ అనేది ఉండదు. అంతా సౌమ్యంగా ఉండాలా. విజ్ఞతతో మీరు ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ జగ్గయ్యపేట అభివృద్ధికి పూనుకోవాలి. ఏదో 4 రోడ్లు వేసి మేము శాంక్షన్ వేసిన రోడ్డు మీరు చెప్పుకొని వేదాద్రి ఎత్తిపోతల పథకం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ శాంక్షన్ చేస్తే ఇక్కడికొచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టారు. కానీ ఒక్క అభివృద్ధి కూడా జరగల. మరియు పోలంపల్లి డ్యామ్ అండి, పోలంపల్లి డ్యాము ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, శాంక్షన్ అయితే ఈ రోజుకి రైతులకి నీళ్లు ఇచ్చే దుస్థితి లేదు. ఏది అభివృద్ధి? ఏది అభివృద్ధి గురించి చెబుతారు? తాతయ్య గారు ఎంత అభివృద్ధి చేశారు? ఆ అభివృద్ధిని మీరు ముందు తీసుకున్నట్లయితే ఈ రోజు మీరే గెలిచేవాళ్ళు కదా. అభివృద్ధి లేకుండా ఏమీ లేకోకుండా ఒక ఈ విధంగా నాయకులు చెప్పంగానే మీరు ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టడం కరెక్ట్ కాదు. ఇక నుండి అయినా మీరు మంచిగా ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధికి మంచి సలహాలు ఇవ్వండి, తాతయ్య గారు తీసుకుంటారు. అంతేగాని అవాకులు చవాకులు పేలకూడదు. మీరు ప్రతిపక్షంలో దాడులు చేస్తే అధికారంలో ఉన్న వాళ్ళు మేము అరవకుండా కూర్చుంటామా? అది కరెక్ట్ కాదు ఉదయభాను గారు. ఇక నుండైనా మీరు మారాలని కోరుకుంటున్నాం మేము. Thank you sir.
మీ అరాచకానికి ఆనవాళ్లు ఇక్కడే ఉన్నాయి, మీకే ఇప్పుడు చూపించుదాం. నాగరాజు ఎటువంటి పొంగల్ కౌంటింగ్ సందర్భంగా వాళ్ళు విచ్చలవిడిగా గ్రామాల్లో ఓటమిని అంగీకరించకుండా బైక్ ర్యాలీలు చేస్తూ విచ్చలవిడిగా ఇంటి ముందు ఉన్న అతని దగ్గరకు వచ్చి ఆ స్పీడ్ బ్రేకర్ గుద్దుకొని కింద పడిపోయి కాలువలో పడి మేము కొట్టినట్టుగా ఈ కుర్రోడు కొట్టినట్టుగా సృష్టించి పడినోడిని లేపి శుభ్రంగా కడిగితే కడిగినోడి మీద దాడి చేశారు. వాడు అరాచకం అది. అదే పొంగల్ బండిపాలెం ఇతని మీద కూడా కత్తితో దాడి చేశారు. ఎవరు ఎవరి మీద దాడులు చేస్తున్నారు ఈరోజు ప్రత్యక్షంగా కనపడుతున్న ఈ దాడులు ఇంకా ఉన్నాయి గ్రామాల్లో. ఇంకా వాళ్ళు మానుకోకపోతే తగిన విధంగా స్పందిస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇవన్నీ ఎలక్షన్ తర్వాత జరిగింది.
ఎలక్షన్ గెలిచిన తర్వాత జరిగింది.